ఉక్కు కన్నా పది రెట్లు ఎక్కువ బలాన్ని, ఆరు రెట్లు తక్కువ బరువును కలిగి ఉండే ఓ ప్రత్యేకమైన కలపను అమెరికాకు చెందిన ఓ కంపెనీ ఆవిష్కరించింది. InventWood అనే కంపెనీ ఈ సూపర్ వుడ్ ను తయారు చేస్తోంది. మెటీరియల్ శాస్త్రవేత్త లియాంగ్బింగ్ హు దశాబ్ద కాలంగా చేసిన పరిశోధనల ఫలితమే ఈ ఆవిష్కరణ. ఈ సూపర్‌వుడ్ సాధారణ కలప కన్నా ఇరవై రెట్లు బలంగా ఉంటుంది. దీనిపై గీతలు పడటం లేదా దెబ్బతినటం కూడా పది రెట్లు కష్టం. చెదలు, పురుగులు పట్టే అవకాశం దాదాపుగా ఉండదు. అగ్ని ప్రమాదాలను సైతం సమర్థంగా తట్టుకుంటుంది. ప్రస్తుతం సాధారణ కలప కంటే సూపర్‌వుడ్ ధర ఎక్కువగా ఉన్నప్పటికీ ఉత్పత్తి పెరిగాక ఉక్కుతో పోటీ పడే ధరకు తీసుకురావాలని కంపెనీ లక్ష్యంగా పెట్టుకుంది. ఉక్కు తయారీతో పోలిస్తే సూపర్‌వుడ్ తయారీలో కర్బన ఉద్గారాలు తొంభై శాతం తక్కువగా ఉంటాయని, ఇది పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుందని సంస్థ చెబుతోంది. ఈ ఆవిష్కరణ నిర్మాణ రంగంలో ఉక్కు, కాంక్రీటు వాడకాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషించగలదని భావిస్తున్నారు.